నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. చిన్నప్పుడు నాకు ఇంట్లో మా వాళ్ళు చేసిన ఒక అలవాటు, అది మంచా చెడా, అది ఏ దాన్ని ఎవరు ఎలా తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ పొద్దుట లేచి లేవగానే ఒక శ్లోకం చదువుకోవడం అలవాటు చేశారు. అదేమిటంటే, నువ్వు లేచి కాళ్ళు నేల మీద పెట్టగానే ఒక శ్లోకం చదవడం. ఆ శ్లోకం ఏమిటంటే, సముద్ర వసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. అమ్మ, సముద్రంలో ఉండే లక్ష్మీదేవి, భూదేవి, నేను నీ మీద కాళ్ళు పెడుతున్నాను, నన్ను క్షమించు అని అమ్మవారి క్ష అమ్మవారికి స్తోత్రం పొద్దుటే లేచి లేవగానే ఫస్ట్ చేసే పని. దీంట్లో ఎవరికి ఏ అర్థాలు స్ఫురిస్తాయో నాకు తెలియదు, కానీ నేను చాలా కాలం నుంచి చెప్దాం అనుకుంటా, వాయిదా పడుతున్న ఒక అంశం ఇది. దీంట్లో ఏమిటంటే, నువ్వు పొద్దుట లేవగానే భూదేవికి దండం పెడితే ఫస్ట్ ప్రకృతిని నువ్వు ఐడెంటిఫై చేస్తున్నావు. You are part of that nature అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేయడం. సముద్ర వసనైదేవి పర్వతస్థన మండలి విష్ణుపతి నమస్తుభ్యం పాదస్పర్శం క్షమించు, నా కాళ్లతో నిన్ను తొక్కుతున్నాను, నన్ను క్షమించు అని. అంటే ప్రకృతిలో నీ అస్తిత్వము ఈ భూమి మీద ఆధారపడి ఉంది, ఆ భూమికి దండం పెడుతున్నావు, నేను ఇది చేస్తున్నాను. ఇంకోటి తెలుసా, వీటికన్నా చాలా గొప్పది, నువ్వు పొద్దుట లేవగలిగావు. Can you remind it? Can you identify that? ఎంతమంది రాత్రి నిద్రలో పడుకుని పొద్దుట మళ్ళీ తెల్లారి వెలుగుని చూడలేని పరిస్థితిలో ఉంటుంటారు తెలుసా మీకు? అసలు తెల్లారితే భయం అనే పరిస్థితి చాలామంది కూడా తెలుసా? రెండు కూడా కొంతమంది, అంటే ఒక కథనం ప్రకారం అయితే ప్రపంచవ్యాప్తంగా హృద్రోగులలో ఇరవై రెండు శాతం మంది సడన్ కార్డియాక్ అరెస్ట్, అకస్మాత్తుగా వచ్చే గుండె నొప్పితోటి ఇరవై రెండు శాతం మంది నిద్రలో చనిపోతూ ఉంటారు. చూడండి, వాళ్ళందరితో పోల్చుకుంటే how better you are. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే కృతజ్ఞత. మనకి తెల్లారడం ఒక కృతజ్ఞత. రాత్రి పడుకున్న తర్వాత ప్రశాంతంగా రాత్రిని గడుపుకొని పొద్దుట లేవగలడు. ఎంతమందికి ఇది జరుగుతుంది? ఒకటి. రెండోది, నువ్వు లేచిన తర్వాత నిన్ను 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 నువ్వు ప్రకృతితో ఐడెంటిఫై చేసుకోవడంతో పాటు తదనుగుణమైన ఆలోచన నీకు రావడం కోసం, అంటే లేచి లేవగానే నీ ఆలోచన ఎలా ఉంది, నీ ఆలోచన thankfulness, you are thanking the nature, you are thanking the God, who whatever it is. మీరు దానికి ఎటువంటి టర్మ్ పెట్టినా పెట్టి పెట్టుకో.
ప్రకృతిని కానీ దేవుణ్ణి కానీ మీరు thanks చెప్పినప్పుడు the first step in the morning you start is thanking someone. అది థ్యాంకింగ్ సమ్వన్ అనగానే the entire day will process in the same way. అంటే thanks చెప్పడం అన్న అలవాటు రోజు లేవగానే అదే మీ మొట్టమొదటి దినచర్య అయినప్పుడు మీరు ప్రతి వాళ్ళకి ప్రతి సందర్భంలో వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి సర్వీస్ తీసుకున్నా, వాళ్ళ వాళ్ళ వల్ల మీకు ఎటువంటి మేలు జరిగినా, అంటే మేలు జరగడం అంటే ఏదో అక్కర్లా. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఒక మనిషిని పలకరి ఒక మనిషి మిమ్మల్ని పలకరించాడు, ఆరు మీరు ఒక మనిషిని పలకరించగలిగారు అనుకోండి, మీ ఒంటరితనం నుంచి బయటకు వచ్చారు కదా, అది థ్యాంక్సే కదా. You are not alone, you are with someone. That's what the strength is. అలాగే మీకు ఎవరో అసలు తెలియని మనిషి, మీరు ఎక్కడికి వెళ్ళాలి నడుచుకుంటూ వెళ్తున్నారు, ఆయన ఎవడో మీకు తెలియకుండా పక్కన అమ్మా ఎక్కడికి వెళ్తుంటున్నారు, ఎక్కడ నేను బండి మీద ఎక్కి తిప్పుతున్నాడు. ఆయన వరకు మీకు సాయం చేయాల్సిన అవసరం ఉంది, చేశారు కదా, you thank you. అట్లాగా మనం thanks చెప్పుకోవడానికి మనకి రోజు వందల అవకాశాలు ఉంటాయి తెలుసు కదా. కానీ చాలామంది జస్ట్ లైక్ that దాన్ని ఓకే thank you అని ఇచ్చేస్తారు. మీరు థ్యాంక్స్ని హృదయపూర్వకంగా చెప్పుకోవడం అలవాటు చేసుకోండి, చూడండి, you feel it, then your attitude will change. అది ఎంత ఎక్కువ మారుతుంది అంటే మీరు చివరికి whoever it is come across with you, వాళ్ళు చిరునవ్వు నవ్విన you feel it great. ఎందుకంటే అసలు మీతో పరిచయం లేనివాడు మీ మొహం చూసి చిరునవ్వు ఎందుకు నవ్వడు? So he sending some message. Okay, అంటే ఈ ఆస్పెక్ట్ని మనం ఎంతవరకు అలవాటు చేసుకోలేము, ఎంతవరకు అలవాటు చేసుకోలేము నాకు తెలియదు కానీ బట్ థ్యాంకింగ్, బీయింగ్ గ్రాటిట్యూడ్, వీటిని డెవలప్ చేసుకోవడం వల్ల మన ఆలోచన ధోరణి మారుతుంది. కృతజ్ఞత చెప్పుకోవడం అనేది చాలా పెద్ద పదంగా చాలామందికి అనిపించవచ్చు, కానీ thanks అనేది చాలా ఎక్కువగా అలవాటు పడ్డ పదం కదా. చెప్పు చూడండి, మీరు ఎన్నిటి కోసం thanks ఇవ్వాలి చూడండి. అసలు పొద్దుట తెల్లారడమే హాయిగా ప్రశాంతంగా తెల్లారుతుంది. మొన్న అక్కడెక్కడో మధ్యాహ్నం అప్పుడు వచ్చింది కానీ భూకంపాలు వచ్చాయి ఇక్కడ మన దీని దగ్గర మయన్మార్లో అక్కడ భూకంపాలు వచ్చాయి మొన్న. ఎంతమందికి తెల్లారకుండా ఉండిపోయింది, ఎంతమంది వెలుగు చూడకుండా ఉండిపోయారు. There are more than fifteen hundred two thousand people are there and the figure may vary, the figure may increase. Maybe ఐదు ఐదు వేలు అవుతుందా పదివేలు దాటుతుందా తెలియదు, కానీ పెరుగుతుంది. అంటే వీళ్ళందరికీ తెల్లారలేదు, మీకు తెల్లారింది. మీరున్న ప్లేస్ కారణంగా, మీరున్న ఏరియా కారణంగా, ఆర్ మీరు ఇక్కడున్న కారణంగా, ఆ సందర్భంలో మీరు అక్కడ లేని కారణంగా మీరు thanks చెప్పుకోవడానికి ఒక సందర్భంగా చాలా సందర్భాలు వస్తాయి. మొన్న మేము ఎక్కడికో బయట ఏదో టూర్కి వెళుతున్నప్పుడు మేము లెఫ్ట్ సైడ్ మామూలుగా రోడ్డు డివైడర్ అటు ఇటు ఉంది, మేము లెఫ్ట్ సైడే వెళుతున్నాం. All of a sudden from the air అన్నట్టు వచ్చింది. ఒక లారీ వాడు రాంగ్ రూట్లో చాలా ఫాస్ట్గా వస్తున్నాడు. లక్కీలీ బండి డ్రైవ్ చేసిన మా అబ్బాయి పక్కకి తీసి దాన్ని కంట్రోల్ చేయగలిగాడు. చూడండి, అంటే మీరు thanks చెప్పుకోవడానికి ఒకటా ఉండదు, మీకు చాలా సంఘటనలు జరుగుతాయి, చాలా విషయాలు కనపడతాయి. ఒకసారి తిరిగేసి చూడండి, మీరు ఎన్నిసార్లు thanks చెప్పడం మిస్ అయ్యారు కూడా తెలుస్తుంది. పొద్దున్నుంచి రాత్రిలోగా మీరు thanks చెప్పడం ఎన్నిసార్లు మిస్ అయ్యారో చూసుకోండి. మీరు thanks చెప్పినందువల్ల మీ ఆనందం పెరుగుతుంది, పక్కవాడ ఆనందం కూడా పెరుగుతుంది. మీరు thanks చెప్తే దాని అర్థం ఏంటంటే మీరు వాళ్ళు రికగ్నైజ్ చేసినట్టు లెక్క. Once they feel they were recognized, the relationship between you will be healthy. Think about it.